Hi everyone, welcome back to my channel. నేను మీ సుష్మిత. ఇవాళ మనము మష్రూమ్తో సూపర్ టేస్టీ గ్రేవీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము, చూసేయండి. పొయ్యి మీద ఒక కడాయి తీసుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. గ్రేవీ ఐటమ్స్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. హోల్ గరం మసాలా వేస్తున్నాను. 1 ఇంచు దాల్చిన చెక్క, 1 లేదా 2 యాలకులు వేసుకోవచ్చు. 4 వరకు లవంగాలు వేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు క్యూమిన్ సీడ్స్ వేస్తున్నాను, అదే జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర అనేది కర్రీకి టేస్ట్ని ఎక్స్ట్రాగా యాడ్ చేస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మామూలుగా జీలకర్ర హోల్ గరం మసాలా వేగిపోయాయి, ఆయిల్ చిట్లుతుంది కదా, అంటే అవి వేగిపోయాయి అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని 2 మీడియం సైజు, పెద్దవి అయితే ఒకటి, చిన్నది అయితే 2 సైజు సరిపోతాయి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. మనకు ఆనియన్స్ తొందరగా వేగాలంటే సాల్ట్ వేసుకోవాలి. అందుకని 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి వేయించుకుంటున్నాను. ఎందుకంటే మనం సాల్ట్ వేస్తే ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి తొందరగా వేగుతాయి. ఆనియన్స్ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ వరకు అలా వేయించుకోవాలి. ఎందుకంటే గ్రేవీ అనేది తిక్కుగా సూపర్ టేస్టీగా వస్తుంది అలా వేయించుకుంటే. ఆనియన్స్ వేగేలోగా మనం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, చూసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని 4 లవంగాలు, 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, 2 యాలకులు వేసి దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు క్యాష్యూ వేస్తున్నాను. క్యాష్యూ వేస్తే టేస్ట్ బాగుంటుంది, దీనికి కంపల్సరీగా వేయాలి. 2 మీడియం సైజ్ టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి అందులోనే మిక్సీ పట్టుకోవడం కోసం. టమోటాస్ ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఇలా మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేస్తే ఏంటంటే బాగుంటుంది అన్నమాట. ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు లేదనుకుంటే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టి పెట్టుకోండి. చూసారు కదా, ఇంతలోనే ఆనియన్స్ ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ని పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన వచ్చిందానికి మనకు కర్రీ టేస్ట్ అనేది అంతలా బాగుండదు అనమాట, పచ్చివాసన వస్తుంది. సో హై ఫ్లేమ్లోనే మనం అలా వేయించుకోవచ్చు. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయింది, అంటే అల్లం పేస్ట్ వేగిపోయింది అనమాట, పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీని దాంట్లో వేసి వేసి అలా మనం కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే మాడిపోతుంది కదా, వాటర్ వేయట్లేదు కాబట్టి. ఈ గ్రేవీని మనం 2 to 3 minutes వరకు వేయించుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన పోయి బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యింది, అంటే అది వేగిపోయింది అనమాట గ్రేవీకి. ఇప్పుడు దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసి కలుపుకుంటున్నాను.
పెరుగు బాగా కలబెట్టుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి అలా వదిలేసేయండి. ఎందుకంటే బాగా ఉడికిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అలా ఉడికించుకోండి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయింది. అంటే ఇప్పుడు మనము మసాలా వేసుకోవాలి. అందులోనే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా పసుపు పొడి, 1 టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేస్తున్నాను. టేస్ట్కి మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోండి. కొద్దిసేపు ఒక నిమిషం వరకు కలుపుకోండి. అప్పుడు మసాలాలు కూడా పచ్చివాసన పోయి బాగుంటాయి. ఇప్పుడు ఇందులో మష్రూమ్ వేసుకోవాలి. కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న ముక్కలుగా కట్ చేసుకున్న మష్రూమ్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ can food wash చేసి పెట్టుకొని అది వేస్తున్నాను. ఫ్రెష్ అయినా వేసుకోవచ్చు. 250 గ్రామ్స్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో మసాలాలు వేసిన తర్వాత బాగా కలిపెట్టుకొని ఉడికించుకోవాలి కాసేపు. ఇందులోనే కొద్దిగా 2 పచ్చిమిర్చి 2 చిలికలుగా వేసి కొద్దిగా కర్రీ లీవ్స్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వేసి వేయించుకోండి. పచ్చిమిర్చి కరివేపాకు కూడా బాగా కలబెట్టుకున్న తర్వాత కాసేపు ఒక 30 సెకండ్స్ వరకు అలా కలబెట్టేసి తగినన్ని వాటర్ వేసి ఉడకనియండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలంటే అలా కొద్దిగా వేసుకోండి. మీకు కొద్దిగా థిక్గా కావాలంటే కొద్దిగా వాటర్ తగ్గించుకోండి. లేదు కొద్దిగా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోండి. మీకు కావాల్సిన విధంగా వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడే వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అప్పుడు కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి దించేసుకోండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. Keep watching. Bye bye.